ముందు రోజంతా ప్రయాణం చేసి అలసిపోయా కదా, కాస్త ఆలస్యంగా నిద్రలేద్దాం అనుకున్నా. కానీ పక్షులు కిలకిలమంటూ ఉడతలు కిచకిచమంటూ నిద్రలేపేశాయి. ఎటూ లేచేశా కదా అని టకటకా మొహం కడిగేసుకుని మేడ మీదకి పరిగెత్తా సూర్యోదయం చూద్దామని. ఇక్కడి నుంచి సూర్యోదయం చూసి ఎంతకాలమైందో. ఇదివరకు కొబ్బరాకుల మధ్యలోంచి సూర్యోదయం చూడటానికి రెండు కళ్ళు సరిపోయేవి కాదు. ఇప్పుడు అపార్ట్మెంట్స్ మధ్యలోంచి చూడాల్సి వస్తోంది. సూర్యుడు నా కోసం ఆగుతాడా? ఎప్పుడో ఉదయించేశాడు. పోనీలే, కనీసం ఆకాశంలోకి పెరిగిపోయిన చెట్లకి కాయలేమన్నా ఉన్నాయా అని ఆత్రంగా వెతకటం మొదలుపెట్టా. అరే మామిడికాయలు అనుకుంటుండగానే నేను నీకు అందన్లే అని మామిడి చెట్టు వెక్కిరిస్తోంది. ఉగాది పచ్చట్లోకి కొనుక్కున్న వేపపూతే తప్ప నన్ను తినే భాగ్యం నీకెక్కడిదిలే అని వేప చెట్టు కూడా వంతపాడింది. నేను ఊరుకుంటానా? వేరే వాళ్ళు చెట్లని దులిపేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? ఈసారి మాత్రం నేను మిమ్మల్ని వదలను అని గట్టిగానే హెచ్చరించా. పక్కనే కొబ్బరికాయలు. ఈ ఆరేళ్లలోనే కొబ్బరి చెట్టు ఎంత పెరిగిపోయింది. మా నాన్న కాయలను ఒక్క తిప్పు తిప్పి కోసిస్తూ ఉంటే ఎన్ని కొబ్బరి బొండాలు తాగేదాన్నో. చూసావా, నన్నెవ్వరూ కొయ్యలేకపోయారు అని దక్షిణం వైపున్న ఉసిరి చెట్టు విర్రవీగిపోతోంది. ఎండెక్కకుండానే మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవాలి కాబట్టి మేడంతా తనివితీరా ఒకసారి చూసేసుకుని కిందకి దిగిపోయా. దేవుడికి పెడదామని కాసిన్ని మందార పూలు కోసా. నాకు నువ్వు పువ్వులు పెట్టి సంవత్సరన్నర అయిపోయింది అంటూ నవ్వుతున్నాడు దేవుడు. ఇత్తడి సామానంతా అమ్మయ్యగా అమ్మమ్మ గుర్తుగా అమ్మ కొంచెం ఇత్తడి సామాను ఉంచింది. పొడుగువత్తుల డబ్బా, పువ్వొత్తుల డబ్బా, పత్తి పెట్టుకునే పెద్ద డబ్బా, వెన్న కాచే ఇత్తడి గిన్నె. అమ్మమ్మ డబ్బాలోకి నెయ్యంతా వంపేశాక నేను అక్క గోకుడు కోసం తెగ పోట్లాడుకునేవాళ్ళం. అందరికీ పంచేయగా మిగిలిన జాడీలు. నాకు చెప్పా పెట్టకుండా మరజాడీలు ఇచ్చేసిందని అమ్మమ్మతో పెద్ద పోట్లాట కూడా వేసుకున్నా. ఈ త్రాసు మా ముత్తాతగారిది, మా అమ్మమ్మ వాళ్ళ నాన్నగారిదనమాట. ఆయన వేద పండితుడు, జ్యోతిష్యం, ఆయుర్వేదం కూడా చదువుకున్నారు. ఆయుర్వేదం మందులు తయారు చేసేటప్పుడు కొలవటానికి ఈ త్రాసు వాడేవాళ్ళుట. అమ్మమ్మ దీన్ని జాగ్రత్త చేసింది. చిన్న చిన్న వెయిట్స్ కూడా ఉండేవి. మాకు చిన్నప్పుడు దీంతో ఆడుకోవడం భలే సరదాగా ఉండేది. నేను పుట్టకముందు నుంచి ఉన్న వెంకటేశ్వర స్వామి అలివేల్మంగ పటం, ఏదో గుడి బయట నేను కొన్న రాతి ప్రమిదలు, అమ్మమ్మ కోసం తెచ్చిన కాణిపాకం వినాయకుడి పటం మాత్రం ఉంచి మిగిలినవన్నీ నేను తీసుకెళ్ళిపోయా.
చారులోకి పులుసులోకి చింతపండు బదులు వేసుకోవటానికి 7 ఏళ్ల క్రితం అమ్మ నా కోసం ఎండపెట్టి పెట్టిన ఉసిరికాయ ముక్కలు అడుగున ఇంకా కొన్ని ఉండిపోయినాయి. వంటింట్లో ఉన్న అరలన్నీ వెతుకుతూ ఉంటే ఒకసారి ఇల్లంతా వీడియో తీస్తే పోలా అనే ఆలోచన రాగానే వెంటనే రోడ్డు మీదకి పరిగెత్తా. 4 తరాల మనుషులకి అనుబంధం ఉన్న ఇల్లు. మాకు అమ్మమ్మిల్లు. అమ్మ నాన్న రిటైర్ అయిపోగానే ఇక్కడే స్థిరపడిపోవడంతో మా అమ్మాయికి కూడా ఇదే అమ్మమ్మిల్లు. కార్ గేట్ కోసం చిన్న గేట్ తీసేసి గోడ వెడల్పు చేసే పని 2 గంటల్లో అయిపోతుందన్న మేస్త్రికి పునాదుల్లో ఉన్న కొండరాళ్లు తవ్వి తీయటానికి 4 రోజులు పట్టింది. ఇల్లు రీమోడల్ చేసే టైంలో ఇంటికి ఏం పేరు పెట్టాలా అని తెగ తర్జన భర్జన పడిపోయాం. అప్పట్లో దీని మీద అందమైన క్రీపర్ పాకుతూ ఉండేది. మా చిన్నప్పుడు మెట్లు వెనకవైపు ఉండేవి. ఇల్లు చాలా ఎత్తుగా ఉండేది. ఓపెన్ వరండా, వరండాలోకి వెళ్ళటానికి మెట్లు, మధ్యలో జారుడు బండ. ఇప్పుడు మందారం మామిడి ఉన్న చోట ఒకప్పుడు యూకలిప్టస్ చెట్లుండేవి. వాటి కోసం పాములు, పాముల కోసం ముంగీసలు వస్తున్నాయని అమ్మమ్మ కొట్టించేసింది. మధ్యలో నడవటానికి సిమెంట్ ప్లాట్ఫామ్, మిగిలిందంతా మట్టి నేల. మట్టి నేలంతా కళ్ళాపు చల్లి ముగ్గేస్తామని చెప్పి ముగ్గు డబ్బాలు డబ్బాలు అవచేసి పిచ్చి గీతలన్నీ గీసేవాళ్ళం. ఒకసారైతే గేదె పేడతో గొబ్బెమ్మలు కూడా పెట్టాం. ఇల్లంతా చెట్లతో కళకళ్లాడిపోతూ ఉండేది. డజను కొబ్బరి చెట్లు, 2 జామ చెట్లు, 2 మామిడి చెట్లు, సపోటా, చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి, సీతాఫలం, దానిమ్మ, బొప్పాయి, నారింజ, అరటి, ఇంకా పూల చెట్లకైతే లెక్కే లేదు. మేమున్నా లేకపోయినా అరటి చెట్టు మాత్రం పాపం విశ్వాసంగా గెలలు వేస్తూనే ఉంది. చిన్నుసిరి చెట్టుకి మిగిలిన అరకొర కాయలు చూసుకుని ముందుకు నడిచా. మా చిన్నప్పుడు ఇల్లెలా ఉండేది, కాలక్రమేణా ఎన్ని మార్పులు చెందింది అని ఆలోచించుకుంటుంటే బావి దగ్గరున్న గోరింట చెట్టు గట్టిగా పిలవటంతో మళ్ళీ ఈ లోకంలోకొచ్చా. అవును, మా గోరింటాకంటే నాకెంత ఇష్టమో అని కిందటిసారి పెద్ద కవరు నిండా కోసుకెళ్ళావుగా, పెట్టుకున్నావా లేకపోతే ఆకంతా కుళ్ళబెట్టి పారేశావా అని అడుగుతుంటే దీనికెలా తెలిసిందిరా బాబు, అయినా కరివేపాకే నయంలే నోరు తెరవదు అనుకుంటుండగా పక్కనే గుంపుగా ఉన్న తాత పిలకలు పిలిచాయి దగ్గరికి రమ్మని. తాతా తాతా నీ గుండు టప్ అని చిన్నప్పుడు మమ్మల్ని ఇష్టం వచ్చినట్లు తుంపి పోసేవాళ్లుగా గుర్తుందా అని ఇంకా అనటం ఆపకుండానే పక్క నుంచి ఓ మూలుగు వినిపించింది. అందంగా ఉన్నావు, నిన్నెందుకు మర్చిపోతారు, నన్ను మర్చిపోతారు కానీ అని టపాకాయ చెట్టు దెప్పుతోంది. లేదు లేదు, నిన్ను కూడా మర్చిపోలేదని దాని దగ్గరికి పరిగెట్టి 2 టపాకాయలు కోసి నీళ్ళల్లో వేస్తే టపటపమని పేలుతుంటే చెట్టు ఎంత ఆనందపడిపోయిందో.
మా అమ్మకిష్టమైన చుక్కమల్లె చెట్టు దాటుకుని ముందుకు వెళ్తుంటే నిమ్మకాయ చెట్టు వచ్చింది. నిమ్మకి నీరెత్తినట్టు అనే సామెత ఎప్పుడైనా విన్నావా? చుక్క నీరు పోయకపోయినా ఎన్ని వందల కాయలు ఇస్తున్నానో చూడు అంటూ మొదలుపెట్టింది. నిన్న కాక మొన్నొచ్చావు, నువ్వు కూడా నన్ననేదానివేనా? ఇక్కడ మా అమ్మమ్మ మా కోసం కాగులో నీళ్లు కాచే తెలుసా అంటూనే పనిలో పని ఒక అరడజన్ నిమ్మకాయలు కోసేసుకున్నా. అమ్మో, ఈ గోలలో పడి సపోటా సంగతే మర్చిపోయా అనుకుని సపోటా చెట్టు దగ్గరికి సంచి పట్టుకుని హడావిడిగా బయలుదేరా. ఈ ఇంటికి ఎంత వయసో కొబ్బరి చెట్లకి సపోటా చెట్టుకి కూడా అంతే వయసు, 70 ఏళ్ల పైమాటే. చేతికి అందినన్ని సపోటాలు కోసేసుకుని కిటికీల్ని, తలుపుల్ని, గోడల్ని కూడా పలకరిద్దామని ఇంకా ఇంట్లోకి వచ్చేసా. ఇది స్టీరియో, దానిలోకి ప్లే చేయటానికి వందల్లో ఉన్న రికార్డులు. సినిమా పాటలతో పాటు జయదేవుని అష్టపదులు, మంగళంపల్లి గారి పాటలు, టంగుటూరి సూర్యకుమారి గారి పాటలు, ఇంకా చిన్న పెద్ద సైజుల్లో లెక్కనేనని రికార్డులున్నాయి. ఇది అమ్మమ్మ గది. అమ్మమ్ముండే రోజుల్లో ఎంత బాగుండేదో. తళతళ మెరిసిపోయే రెడ్ ఆక్సైడ్ ఫ్లోరింగ్, పందిరి మంచం, రేడియో బల్ల, పుస్తకాల బీరువా, బట్టల స్టాండు. పనంతా అయిపోయాక ఈ తలుపు బయట అరుగు మీద కూర్చుని భగవద్గీత, వారపత్రిక చదువుకునేది. 70 ఏళ్ల నాటి ఈ కిటికీలు తీయడం భలే సరదాగా ఉంటుంది. తలుపులు మూసుంటే కిటికీల్లోంచి కోతిపిల్లలు లోపలికి వచ్చేస్తున్నాయని అమ్మమ్మ మెష్ పెట్టించేసింది. అమ్మమ్మ గది పక్కనే ఉన్న నా గదిలోకి వెళ్ళి పక్క పోర్షన్ అంతా ఒకసారి చూసుకున్నా. అద్దెకివ్వకుండా ఉండాల్సిందేమో, 4 ఏళ్లలోనే ఎంత పాడైపోయిందో అని అనుకుంటూ ఈ రైలు పెట్టెంతా తిరిగేశా. అప్పటివి దాదాపు రైలు పెట్టెల్లాంటి ఇళ్లేగా. హాల్ ఒక పెద్ద అడవి, దాని జోలికి తర్వాత వెళ్దాంలే అని వరండాలోకి వెళ్ళిపోయా. ఈ సుభాషితం ఇంటికొచ్చిన వాళ్ళెవ్వరికీ అర్థమయ్యేది కాదు. మా నాన్న నవ్వి ఊరుకుంటే మా అమ్మ మాత్రం ఓర్పుగా అందరికీ అర్థమయ్యేలా చెప్పేది. నాకేం రాకపోయినా అప్పుడప్పుడు సరదాగా ఇలాంటివి చేసి న్యూ ఇయర్కి అమ్మ, నాన్న, అమ్మమ్మ ముగ్గురికి కలిపి ఇచ్చేదాన్ని. మా నాన్నకి 100 రకాల సరదాలు. తాగకుండా సీసాలు, సిగరెట్లు కాల్చకుండా యాస్ట్రేలు, ఆడకుండా రకరకాల పేకలు సేకరించటం మా నాన్నకే చెల్లింది. డబ్బా కెమెరాలను పిలుస్తూనే వీటితో మాకు చిన్నప్పుడు వందల కొద్ది ఫోటోలు తీశారు. ఇంకా మా నాన్న సేకరించిన గ్రీటింగ్ కార్డులు, పాకెట్ డిక్షనరీ ఒకసారి తిరగేసి ఇంకా పుస్తకాల మీద పడ్డా.
అమ్మ నాన్న తాతగారు ముత్తాతగారువి కలిపి ఇంటి నిండా వేల కొద్ది పుస్తకాలు. కొన్ని వందల పుస్తకాలు లైబ్రరీలకు ఇచ్చేయగా, పాడైనవి పాత కాగితాలు వాళ్ళకి అమ్మేయగా, ఇంకా బీరువా నిండా సూట్ కేసుల నిండా పుస్తకాలే. ఈ పుస్తకాల గోల ఇప్పుడు తెమిలేదు కాదని పుస్తకాలన్నీ మళ్ళీ తిరిగి పెట్టేసి, కోసుకున్న కాయలన్నీ సర్దేసుకుని మళ్ళీ తొందరలోనే నిన్ను చూస్తాలే అని దేవుడికి చెప్పి ఇంకా బయలుదేరిపోయాం.